నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసు పైన మరి మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశం పెట్టడం, దాదాపు సుదీర్ఘంగా ఒక గంటన్నర పాటు దానిపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. అందులో అనేక అంశాలు చెప్పారు, కానీ కొన్ని అంశాలు మాత్రం కీలకంగా మారినాయి. అయితే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపైనే ఈ రోజున రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం పైన ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషను, అందులో ఆయన మాట్లాడి ప్ర ప్రస్తావించినటువంటి అంశాలు ఎలా చూడాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా అసలు ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది. ఇంకోవైపున వైసీపీ గు నేతల గుండెల్లో కూడా హడలు పుట్టిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాదాపుగా ఆయన భయపడుతున్నారు అనేటువంటిది ఆయన మాట్లాడుతున్న దాంతో స్పష్టమైపోతా ఉంది. అయితే మద్యం కుంభకోణం పైన గంటన్నర పాటు ఆయన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆయన ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏమిటి అంటే, చంద్రబాబు నాయుడు గారు తన పైన ఏదైతే మద్యం కుంభకోణం కేసు ఉండి ఇప్పుడు ఆయన బెయిల్ పైన ఉన్నారో దాని నుంచి ప్రజల దృష్టి మరల్చి కక్ష తీర్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి పైన లిక్కర్ కేసు అనేది ఇది ఎస్టాబ్లిష్ చేసి ఈయన అరెస్ట్ చేయాలి అని కుట్ర పన్నుతా ఉన్నారు అనేది ఆయన వాదన. మీరేం చెప్తారు దీన్ని?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం కుంభకోణంలో రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. Number one. Number two, S I T కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ ఈ దర్యాప్తు సంస్థలు దర్యాప్తుని వేగవంతం చేసినాయి. ఇప్పుడు ఎంతవరకు విషయం వచ్చింది అంటే, జగన్ రెడ్డి గారికి కీ పొజిషన్స్గా చెప్పబడుతున్న ముగ్గురు అరెస్ట్ అవ్వటం, వాళ్ళు నిజాలు బయటికి చెప్పడం జరిగింది. ఈ స్థాయి వచ్చింది కాబట్టి జగన్ రెడ్డి గారు ఉలిక్కి పడుతున్నాడు, భయానికి లోనవుతా ఉన్నాడు. Number one. Number two, మీరు మాట్లాడారు నారా చంద్రబాబు నాయుడు గారి మీద గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లిక్కర్ స్కామ్ చేశాడని కేసు పెట్టారు. అది కక్ష సాధించటం కోసం జగన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఒకటి క్రియేట్ చేశారు అక్రమంగా అనేది ఒక ఎలిగేషన్. నా పాయింట్ ఏమంటే, జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో చంద్రబాబు నాయుడు గారి మీద లిక్కర్ కేసు పెట్టి ఉండి ఉంటే, మరి ఆయన పరిపాలించిన కాలంలో చప్పుడు చేయకుండా ఎందుకు కూర్చున్నాడు? దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేయలేదు? Number one. Number two, ఆయన అక్రమంగా లిక్కర్ కేసు పెట్టినప్పుడు అప్పుడు ఏమైందంటే, వీళ్ళు బెయిలు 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 అంటున్నాడు. పన్నెండు సంవత్సరాలు కండిషనల్ బెయిల్ మీద ఉన్న జగన్ రెడ్డి గారికి కండిషనల్ బెయిల్ ఏంటి, ముందస్తు బెయిల్ ఏంటి? వీళ్ళు పెట్టిన అక్రమ కేసు మీద చంద్రబాబు నాయుడు గారు ముందస్తు బెయిల్లో ఉన్నారు, కండిషనల్ బెయిల్ కాదు కాబట్టి అది బేస్లెస్ ఎలిగేషన్. రెండోది, జగన్ రెడ్డి గారు ఉలిక్కిపడి లిక్కర్ స్కామ్ అసలు జరగనే జరగలే, ఆ స్కామ్ మొత్తం చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది అని జనాన్ని డైవర్ట్ చేసి మభ్యపెట్టి అబద్ధాలని అర్ధసత్యాలని చెప్పే ప్రయత్నం చేశారు. మూడో అంశం, నిన్న ఆయన ఇరవై రెండో తారీఖు మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో రెండున్నర గంటలు మాట్లాడాడు. ప్రెస్ మీటా లేకపోతే ప్రెస్ నోట్ తయారు చేసుకొని వినిపించాడా తెలీదు. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్లో ఎవరు అటెండ్ అయ్యారు అనేది ఎక్కడ ఫోటో బయటికి రాలా, అది ఎవరు అటెండ్ అయ్యారో మనకు తెలియదు, అది పక్కన పెడదాం. ఇప్పుడు నేను ప్రస్తావిస్తూ లిక్కర్ స్కామ్ జరగలేదు అని అనుకుంటే నా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, దానికి ఆన్సర్ చెప్పగలిగితే లేదా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి అర్థమైతే సరిపోతుంది, తెలిసిపోద్ది, ఆన్సర్ వస్తుంది. ఆంధ్రప్రదేశే కాదు భారతదేశంలో వన్ రూపీ టూ రూపీస్కి కూడా డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్న ఈ యుగంలో ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ దుకాణాల్లో ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ ఎందుకు అలో చేశారు ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో? దీనికి ఒక జస్టిఫికేషన్ రీజన్ చెప్పగలిగితే ఎవరికన్నా అర్థమైతే అది స్కామా కాదా అనేది అర్థమవుద్ది.
ఆయన కూడా అసలు గంటన్నర పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు, అన్ని అంశాలు మాట్లాడారు, కానీ ఎందుకు డిజిటల్ పేమెంట్ పెట్టామన్నది చెప్పలేదు.
ఎందుకు డిజిటల్ పేమెంట్ తీసుకోకుండా క్యాష్ అండ్ క్యారీ ఎందుకు చేశారు? Number one. Number two, ఇప్పుడు స్కాన్ చేశాము కాబట్టి ఫెయిర్ అండ్ ట్రాన్స్పరెంట్ మేనర్లో బిజినెస్ చేశామని ఆయన చెప్పారు.
Q R codes
Q R code, okay, Q R code అనేది ప్రభుత్వ ఆధీనంలో ఉండవలసిన, పర్యవేక్షించవలసిన అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ఉండాలా. ఇంతకుముందు ఉండేది, అప్పట్లో ఉండింది.
పంతొమ్మిది వరకు కూడా
మరి ఈయన వచ్చిన తర్వాత ఆ క్యూఆర్ కోడ్ సిస్టాన్ని సకల శాఖ మంత్రిగా పేరు ప్రఖ్యాతులున్న Sajjala రామకృష్ణారెడ్డి గారికి సంబంధించిన వ్యక్తులకి అది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఇచ్చారు. ఇక్కడ మతలబ్ ఏంటంటే ఆ ఇచ్చిన అవుట్సోర్సింగ్ క్యూఆర్ కోడ్ సిస్టమ్ ఆ ఏజెన్సీకి పూర్తి స్వర్ సర్వాధికారాలు ఇచ్చారు. దాని మీద మానిటరింగ్ సిస్టమ్ గవర్నమెంట్ వాళ్ళది లేదు. ఇందులో మతలబ్ ఏంటి? పదే పదే క్యూఆర్ కోడ్ అని అంటున్నారు, ఇందులో మతలబ్ ఏంటి?
ఇదే మాట అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్క బాటిల్ కూడా క్యూఆర్ కోడ్ ఉంటుంది, అది మొత్తం రికార్డెడ్గా ఉంటుంది అని చెప్పి, కానీ ఆ డేటా ఎక్కడ
ఆ డేటా ఆ డేటా ఉండి ఉంటే, ప్రభుత్వ ఆధీనంలో క్యూఆర్ కోడ్ సిస్టమ్ మేనేజ్ చేయబడి ఉండి ఉంటే డేటా మిస్ అవటం ఏంటి? డేటా ఎందుకు మిస్ చేశారు అంటే అందులో అవకతవకలు చేశారని, డేటా దొరికితే బయట పడతారని మిస్ చేశారా? ఇది క్లియర్గా ఎవరికైనా అర్థమవుతుంది, చదువుకున్నాడికి చదువు లేనోడికి కూడా. ఆ డేటా మిస్ అవటంలోనే ఇది స్కాము అనేది క్రిస్టల్గా ఎవిడెన్స్ ఉంది. ఇక మూడో అంశం, ఆయన మాట్లాడుతూ ఏం చెప్పారంటే లిక్కర్కి సంబంధించి ఆయన పరిపాలించిన కాలంలో లిక్కర్ మీద వచ్చిన ఇన్కమ్, మరి చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన కాలంలో లిక్కర్ మీద వచ్చిన ఇన్కమ్, ఇన్కమ్ ఎక్కువ వస్తే కదా మనకి మనీ,
అంటే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉండి అమ్మకాలు ఎక్కువ జరిగితే కిక్ బ్యాక్స్ ఉంటాయి.
అమ్మకాలు ఎక్కువైతే కదా, అమ్మకాలు పెరిగితే అవినీతి జరుగుతుంది, ఇదే కదా.
అవును, మేము అమ్మకాలు తగ్గించాం.
నేను నేను డేటా చెప్తా.
టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో seventeen thousand three hundred forty seven crores, two thousand twenty three twenty ఫోర్లో twenty five thousand eighty three crores. ఎవరి హయాంలో ఎక్కువ ఇన్కమ్ వచ్చింది? ఆయన మాటల్లోనే ఇన్కమ్ ఎక్కువ వస్తే అవినీతి ఎక్కువ జరుగుతుంది అన్నాడు. మరి ఈయన హయాంలోనే కదా ఇన్కమ్ ఎక్కువ వచ్చింది, మరి అవినీతి ఈయన హయాంలో ఎక్కువ జరిగింది కదా.
కానీ ఈయన చెప్పుకునే జస్టిఫికేషన్ ఏమిటి అంటే number of cases.
Number of cases number of cases అంటే బ్రాండెడ్ కంపెనీస్ని ఆంధ్రప్రదేశ్లో అమ్మకాలు చేయనీయకుండా వెళ్ళగొట్టడంలో మతలబ్ ఏంటి? ఎందుకు బ్రాండెడ్ కంపెనీస్ని లేకుండా చేశారు? ఈ మాట గోవిందప్పన్ బాలాజీ రిమాండ్ రిపోర్ట్లో క్లియర్గా ఎస్టాబ్లిష్ చేశారు. డీటెయిల్స్ అన్నీ అందులో మెన్షన్ చేశారు. బ్రాండెడ్ కంపెనీలు లేకుండా చేయటం వల్ల వీళ్ళు సొంతగా పెట్టుకున్న డిస్టిలరీస్కి ఇచ్చారు. Number three, for example Adan distilleries, Leela distilleries, వీళ్ళు అక్టోబర్లో మద్యం పాలసీ తీసుకొస్తే వాళ్ళు నవంబర్లో కంపెనీ ఎస్టాబ్లిష్ అయింది.
అవును
మరి అటువంటి కంపెనీకి డి మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేని ఆదాన్ కానీ లీలా డిస్టిలరీస్ కానీ ఎందుకు వీళ్ళు అవకాశం ఇచ్చారు? ఈ లీలా డిస్టిలరీకి సంబంధించి కూడా ఇంకొకటి కూడా నిన్న వెలుగులోకి వచ్చింది. ఎక్కడో కాఫీ షాప్లో పనిచేస్తున్న ముప్పై వేలు జీతం ఉన్న అతనికి ఇది హ్యాండ్ ఓవర్ చేశారు. దానివల్ల ఆయన నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు లబ్ధి పొందాడు అని వచ్చింది. ఆయన ఎవరికి సంబంధించిన మనిషి, ఆయన పేరు కూడా వరుణ్ అనేదో బయటకు వచ్చింది. ఇన్ని విషయాలు బయటకు వచ్చినప్పుడు policy framing, liquor policy framing అసలు అంటే లిక్కర్లో స్కామ్ జరగలేదు కదా. జరగనప్పుడు లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేశారా, లిక్కర్ స్కామ్ ఫ్రేమ్ చేశారా? Number one. Number two, frame చేయవలసింది ఎవరు? సంబంధిత మంత్రివర్గం లేదా సంబంధిత బ్యూరోక్రాట్స్, అఫీషియల్స్ కూర్చొని చేయాలా? నంబర్ త్రీ, ఎక్కడ చేయాలా? విజయసాయిరెడ్డి గారింట్లో ఒక లిక్కర్ డిస్టిలరీకి సంబంధించిన ఎస్పీవై ఆగ్రోకి సంబంధించిన Sajjala శ్రీధర్ రెడ్డి, Mithun Reddy, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, మిథు విజయసాయిరెడ్డి, వీళ్ళ లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేసేది వీళ్ళు కాదు కదా ఫ్రేమ్ చేసేది. అంటే వీళ్ళు స్కామ్ ఫ్రేమ్ చేశారు, పాలసీ కాదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇందులో ఎక్సైజ్ మినిస్టర్ ఏమయ్యాడు?
అదే కదా, అసలు ఆయన పాత్ర ఎక్కడా కనిపించట్లేదు.
ఎక్కడ కనిపించట్లేదంటే దాని మీనింగ్ ఏంటి? ఓకే, స్కామ్ జరగలేదు అని అనుకుందాం. ఓఎఫ్ఎస్ ఉంది కదా, ఆన్లైన్ ఫైల్ మేనేజ్మెంట్ సిస్టమ్, అది ఎందుకు తీశారు? ఆర్డర్ ఫర్ సప్లై ఎందుకు ఫాలో అవ్వలేదు? తర్వాత మాన్యువల్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసి ఆటోమేటిక్ సిస్టాన్ని ఎందుకు తప్పించారు?
అవును,
ఎందుకు అంటే ఆటోమేటిక్ సిస్టమ్ ఉన్నట్టయితే యావరేజ్ త్రీ మంత్స్ కన్జంప్షన్ ఒక బ్రాండ్ హండ్రెడ్ ఉంటే నెక్స్ట్ త్రీ మంత్స్కి అది ఆటోమేటిక్గా వన్ టెన్ ఆర్డర్ ఇస్తుంది, based on the consumption and demand. So అట్లా తీసుకుంటే ఆటోలో ఈ వాళ్ళకి సంబంధించిన దుకాణాలు, షాపులు, డిస్టిలరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్డర్ ఇవ్వటం వీలు కాదు. కాబట్టి దాన్ని రిమూవ్ చేసి మాన్యువల్ సిస్టమ్ తీసుకున్నారు. మరి స్కామ్ ఎక్కడ జరిగిందంటే ఈ అన్ని యాక్టివిటీస్ చేయటం వల్ల స్కామ్ జరిగితేనే కదా ఇవన్నీ చేసింది, లేకపోతే జరగకుండా ఉంటే ఇవన్నీ చేయవలసిన అవసరం ఎందుకు ఏర్పడింది? ఎందుకు?
కానీ కరెక్ట్గా మీరు అన్న పాయింట్లు మాత్రం ఎస్, మిగతా అంశాలన్నీ ప్రస్తావిస్తున్న జగన్మోహన్ రెడ్డి అసలు డిజిటల్ పేమెంట్ తీసుకోకుండా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎందుకు చేశారు, ఆ అంశం మీద ఎందుకు మాట్లాడట్లేదు అనేటువంటి ఒక పాయింట్ మాత్రం ఎక్కడా లేవనెత్తట్లేదు.
అన్నిటికంటే బలమైన బలమైన ఒకే ఒక కారణం డిజిటల్ పేమెంట్ జరగకుండా ఎందుకు క్యాష్ అండ్ క్యారీ చేశారు. ఇందులో ఇంకా వెలుగులోకి రావాల్సిన అంశం, వీళ్ళు మొత్తం షాప్స్లో ఒక ఆరు వందల యాభై షాప్స్కి ఇప్పటివరకు ప్రాథమిక విచారణలో తేలిన అంశం ఎన్డీపీఎల్ సప్లై చేశారు, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్. అంటే డిస్టిలరీస్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి బెవరేజెస్ కార్పొరేషన్కి వెళ్ళి అక్కడి నుంచి షాప్స్కు రావాలా, ఇది రూటింగ్. ఈ ప్రక్రియలో జనరల్గా ఎట్లా ఉంటుందంటే మ్యానుఫ్యాక్చరింగ్కి సిక్స్టీన్ పర్సెంట్ ఆయనకి వెళ్తుంది ప్రాఫిట్, ఎయిటీ ఫోర్ పర్సెంట్ గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది. సో ఇది కాకుండా డైరెక్ట్గా డిస్టిలరీస్ తయారు చేసిన తర్వాత డైరెక్ట్గా షాప్కి వచ్చినాయి వితౌట్ బెవరేజెస్ కార్పొరేషన్. అలా రావటం వల్ల ఈ ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ లబ్ధి ప్రభుత్వానికి రావాల్సిన సొమ్మును గండికొట్టి ఏ మూటలు ఏ కోటకెళ్ళినాయి, దీని అకౌంట్ ఇంకా తేల్చలేదు, తేల్చవలసిన అవసరం ఉంది. దీని అకౌంట్ తేలిస్తే ఇంకా విషయాలు వెలుగులోకి వస్తాయి. చాలా అంశాలు వెలుగులోకి ఇంకా పూర్తి స్థాయిలో రావాల్సిన అవసరం ఉంది.
Thank you.
Thank you.